అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఈ విధంగా తెలియచేశారు. అల్-యౌమ అక్మల్తు లకుం దీనకుం, ఈరోజు మీకోసం ఈ ధర్మాన్ని పరిపూర్ణం చేశాను అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశారు. అయితే ఆ ధర్మం ఇన్నద్దీన ఇందల్లాహిల్ ఇస్లాం, అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాం మాత్రమే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద అతి పెద్ద పాపము లేదా ఘోరమైన పాపం ఏమిటి అన్న ప్రశ్న వచ్చినప్పుడు షిర్క్. షిర్క్ అనేది ప్రతి ముస్లింకి తెలిసి ఉండాలి. ఎంతోమంది ఇస్లాం విమర్శకులు హత్య పెద్దదా లేదా షిరిక్ పెద్దదా అని ప్రశ్నిస్తున్నారు, లేదా బలాత్కారం పెద్దదా షిరిక్ పెద్దదా అని ప్రశ్నిస్తున్నారు. ముందుగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద మనకు తెలియాల్సినటువంటి విషయము, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద షిరిక్ అతి పెద్ద పాపము. ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వయగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ ఏదన్నా పాపాన్ని క్షమించదలుచుకున్నప్పుడు ఏ కారణం లేకుండా అయినా క్షమిస్తాడు, కానీ షిర్క్కి క్షమాపణ లేదు అని ఖురాన్ గ్రంథంలో స్పష్టం చేసేయటం జరిగింది. అతను బతికి ఉండంగా పశ్చాత్తాపం చెంది క్షమాపణ కోరితే అల్లాహ్ క్షమిస్తాడేమో, మరణించిన తర్వాత క్షమాపణే లేదు అని ఖురాన్ స్పష్టం చేసేసింది. ఇందులో ఎలాంటి మార్పు చేర్పులు అనేవి లేవు. అయితే ప్రపంచ విషయంలో ఏది పెద్ద నేరం? ఇప్పుడు దేన్ని మీరు ముందుగా ఆపుతారు అంటే ఈ పాపం జరుగుతుంది, దేన్ని మీరు కఠినంగా ఆపుతారు, బలవంతంగా ఆపుతారు అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు ఒక దిశ చూపించారు. మన్ రఆ మిన్కుం మున్కర, మీలో ఎవరైతే ఒక పాపాన్ని చూస్తారో ఫల్యుగయ్యిరుహు బియదిహ్, మీ చేతులతో దానిని ఆపండి అని అన్నారు. ఫైన్ లం యస్తతి, మీరు గనక అలా చేయలేని పక్షంలో ఫబిలిసానిహ్, కనీసం నాలుకతో అయినా కూడా నోటితో అయినా కూడా చెప్పండి. ఫైన్ లం యస్తతి, అది కూడా చేయలేమనుకుంటే ఫబికల్బిహ్, మీ హృదయంలోనైనా కూడా అది తప్పు అని భావించండి. వజాలిక అజాఫుల్ ఈమాన్, ఇది విశ్వాసంలో అతి చిన్న భాగం అని అన్నారు. అంటే కనీసం నోటితో ఇది తప్పు అని భావించి అక్కడి నుంచి దూరంగా వెళ్ళటము విశ్వాసంలో అతి తక్కువ భాగము. విశ్వాసం ఎక్కువ ఉంటే నోటితో చెప్పి దానిని ఆపాలి. ఇంకా ఎక్కువ ఉంటే మన బలం చూపించి మరి ఆ పాపాన్ని, ఆ హత్య చేసే మనిషిని ఆపాలి, ఆ బలాత్కారం చేసే మనిషిని ఆపాలి, చట్ట ప్రకారం అతన్ని శిక్షించాలి. ఇది ఇస్లాం యొక్క సూత్రము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు, మన్ ఖతల నఫ్సన్ బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫకన్నమా ఖతలన్ నాస జమీఆ. ఎవరైతే అన్యాయంగా అకారణంగా ఒక ప్రాణాన్ని హతమారుస్తారో వారు భూమి మీద ఉన్న సమస్త మానవులను, సమస్త ప్రాణులను హతమార్చినంత పాపాత్ములు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. కాబట్టి ఈ హత్యని గాని బలాత్కారాన్ని గాని బలవంతంగా అయినా కూడా ఆపుతాము. ఎందుకంటే ఇది ప్రపంచ విషయము. ప్రపంచ విషయంలో ప్రపంచ సూత్రాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు.
అల్లాహ్ వద్ద ఏది పెద్ద పాపము అంటే ఈ షిర్కే అతి పెద్ద పాపము. ఇది ఇస్లాం సూచించినటువంటిది. షిర్క్ పెద్దది భావించాం కాబట్టి మిగతా మొత్తం చిన్న చిన్నవేలే, పట్టించుకోలే, చేయొచ్చులే అని కాదు. ముఖ్యమైనటువంటిది అల్లాహ్ వద్ద షిర్క్. ప్రపంచ సూత్రాలలో మానవుని యొక్క ప్రాణము, రక్తము, ఈ రక్తాన్ని గౌరవించాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ప్రతి మనిషి మీద కూడా ఇంకొక మనిషి యొక్క ప్రాణము, రక్తము, ఆత్మగౌరవము ముఖ్యమైనటువంటివి. వీటిని ఎవరు కూడా భంగపరచటానికి లేదు అని అన్నారు. ఇవి ప్రపంచ సూత్రాలు. వీటిలో దేనిని భంగపరచటానికి చూసినా కూడా పూర్తి మానవ సమాజాన్ని హాని కలిగించినంత పాపాత్ములు అని ఇస్లాం మనకు దిశ చూపించింది. ఇప్పుడు మన కళ్ళ ముందు షిర్క్ జరుగుతుంటే నోటితోనే చెప్పాలి, ఇక్కడ బలవంతం చేయటానికి లేదు. లా ఇక్రాహ ఫిద్దీన్ ఖద్ తబయ్యన రుష్దు మినల్ గయ్. ధర్మం విషయంలో బలవంతం అంటూ ఏమీ లేదు. ఏది సత్యము ఏది అసత్యము మీ ముందు స్పష్టం చేసేయటం జరిగింది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. వహదైనాహున్ నజ్దైన్, మీకు ఇవ్వబడిన రెండు మార్గాలు మీ ముందే ఉన్నాయి. వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్, మేము మానవులను మరియు జిన్నాతులను మా ఆరాధన కోసం సృష్టించాము. లినబ్లువకుం అయ్యుకుం అహ్సను అమలా, మీలో మంచి పనులు ఎవరు చేస్తారు అన్న పరీక్ష కోసము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ముందుగా అల్లాహ్ యొక్క ఆరాధన, ఈ ఆరాధన చేస్తేనే ఇది అల్లాహ్ ఇష్టపడతాడు. ఆ తర్వాత ప్రపంచ సూత్రాలు కాబట్టి, ప్రపంచ వసతులు కాబట్టి, ప్రపంచ ఏర్పాట్లు కాబట్టి ఇందులో మంచి పనులు చేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రోత్సహించాడు. ఇస్లాం యొక్క ద్వేషం కారణంగా ఇస్లాం అంటే కేవలం అల్లాహ్ మీద నమ్మటం, బాంబులు పెట్టడము, అల్లాహ్ని నమ్మటము, ఇతరులను ఇబ్బంది పెట్టడము, అల్లాహ్ను నమ్మడము, జనాల్ని పీక్కు తినటము, ఇలాంటి ఒక రకమైనటువంటి దృక్పథాన్ని ఇస్లాం ద్వేషాల నోటి నుంచి మనకు వినిపిస్తుంది. ఇస్లాంని ద్వేషించే వాళ్ళు కల్పించటానికి పూర్తి ప్రయత్నం చేస్తున్నారు. 24 గంటలు వాళ్ళ పనే ఇస్లాం యొక్క ద్వేషంగా పెట్టుకున్నారు. కాబట్టి జాగ్రత్త వహించాలి. మనం మాట్లాడే ముందు కూడా ఇస్లాం యొక్క సూత్రాలు ఏమిటి, ఆ సూత్రాలు ఎప్పుడు ప్రపంచ విషయమా పరలోక విషయమా, ప్రపంచ విషయాలు వర్తిస్తాయా పరలోక విషయాలు వర్తిస్తాయా, అవగాహన అనేది తెలిసి ఉండాలి. ప్రతి ఇస్లాం ద్వేషం ముందు కూడా ఉన్న పళంగా నేను సమాధానం చెప్తాము అని చెప్పకూడదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వైదా ఖాతబహుముల్ జాహిలూన ఖాలూ సలామా, మూర్ఖులు ఎదురుపడినట్లయితే సలాం చెప్పి వెళ్ళిపోతారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కాబట్టి ఇస్లాం ద్వేషులు, ఈ గుంట నక్కలు చాలా చోట్లే ఉన్నారు. ఇస్లాం యొక్క ఏ చిన్న విషయమైనా కూడా వారికి ఆసరాగా కనిపిస్తే ఇస్లాంని బద్నాం చేయటం కోసము, ఇస్లాం యొక్క ద్వేషాన్ని పెంచటం కోసం పూర్తి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళతో జాగ్రత్త వహించాలి. తెలిసిన వారికి, బుద్ధి ఉన్నవారికి, అవగాహన ఉన్నవారికి నచ్చజెప్పాలి అని ఖురాన్ మనకు తెలియచేసింది. కాబట్టి హత్య పెద్దదా, షిరిక్ పెద్దదా అంటే ప్రపంచ విషయంలో అడుగుతున్నారా, పరలోకం విషయంలో అడుగుతున్నారా? దేన్ని ఆపుతారు అంటే ప్రపంచ విషయంలో అడుగుతున్నారా, పరలోక విషయంలో అడుగుతున్నారా? ఈ విధంగా అవగాహన మన దగ్గర ఉండాలి. చెప్పేవాళ్ల మాట, వాళ్ళ మనస్తత్వము, వాళ్ళ జీవితం మనకు తెలిసి ఉండాలి. ఆ తర్వాతే సమాధానం సరైన విధానంలో ఇవ్వాలి. వాళ్ళు అనేశారు మేము కూడా అరుస్తాము అంటే ఈ అరవటాలు కరవటాలు ఇస్లామిక పద్ధతుల్లో సిద్ధాంతాల్లో లేవు. ఇద్ఫా బిల్లతీ హియ అహ్సన్, ఏదైనా కూడా అత్యుత్తమ మార్గంలో వారికి సమాధానం చెప్పండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు.